కుప్పేసి కొడతారు నేను, కుప్పేసి కొడతారు నేను.
చెప్తున్నా పగులుతుంది, చెప్తున్నా పగులుతుంది.
అవును.
బెదర కొట్టు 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 బెదర కొట్టు బిడియానే.
కొట్టావు కూడా నువ్వు నన్ను, కొట్టావు కూడా నువ్వు నన్ను.
కోపం నీకొద్దమ్మా, నవ్వేసేయో బొమ్మ, నా చూపే నీకో.
ముగ్గురు కలిసి నన్ను ఆడుకున్నారు కదా.
అవును.
రీల్ చేస్తాం రా, ఏం చేస్తావు రా? రీల్ చేస్తాం, ఏం చేస్తావు? రీల్ చేస్తాం, ఏం చేస్తావు?
మజాక్ అవుతున్నారు, తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తా.
ఏం చేస్తావు రా? ఏమిరా? ఏరా?
మమ్మల్ని ఇస్తంతా ఎరుపుక.
కళ్ళతో కొడితే మొట్ట తిరుగుతుంది.
ఏ మడ్డ ఏంది?
టీ షర్ట్ కావాలా?
మెడకాయలు అలసంద ఓడలు అవుతాయి.
ఏమైతే?
మెడకాయలు అలసంద ఓడలు
అయితే.
ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
వీడికి సపోర్ట్ చేస్తే నన్ను అంటున్నాడు.
ఫ్యాన్స్ ఒక్కసారి ఇట్ట ఇచ్చే రోడ్లో ఇట పోయే వాళ్ళ దారిలో వచ్చి కుప్పేసి కొడతారు నేను, కుప్పేసి కొడతారు నేను.
ఏం కొడతారు?
ఫస్ట్ లేపి కొడతారు నేను.
నువ్వు కింద కట్టే ఇంకో అయితా, కింద కట్టే ఇంకో అయితా.
ఏంటి నువ్వు చేసిన పని? ముద్దులు పెట్టవలసిన చెంప మీద దెబ్బలా కొట్టేది.
వీడియోలు
ఫోన్ పోతాది నాది, ఫోన్ పోతాది.
ఏంద్రా చైల్డ్ ఆర్టిస్ట్?
మరి ఇది ఇప్పుడు వచ్చింది, ఈనాడు వచ్చింది. దీని ఎక్క దీన్ని ఎచ్చలు తట్టుకోలేకున్నావు. దీని ఈనాడు వచ్చింది, దీని ఎక్క దీన్ని ఎచ్చలు తట్టుకోలేకున్నావు.
నువ్వు ఎవరే పానకంలో పుడక మధ్యలో వస్తున్నావు, నాకు అర్థం కాలే. నువ్వు ఎవరే పానకంలో పుడక మధ్యలో వస్తున్నావు, నాకు అర్థం కాలే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నేను సైడ్ క్యారెక్టరా?
అవును.
బెదర కొట్టు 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 బెదర కొట్టు బిడియానే.
ఎచ్చలు అమ్మ కర్ర.
నా పేరు చెప్పి
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
చెప్తున్నా పగులుతుంది, చెప్తున్నా పగులుతుంది.
నీకేంటి అసలు ప్రాబ్లం?
ప్లీజ్ రీల్స్
ఆగు, ఆగు, నీ అడుగు చూసారా? ఒరే ఈ స్కూటీ బ్యాచ్.
I hope మీరు
Current scooty,
current scooty batch ఇది. ఓరే
అర్థం కాలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
కరెంట్ స్కూటీ ఎచ్చలు చేస్తా అంటే ఈడ్చి దిగినాం.
యాడ పొద్దుటూరు వినారు.
పొద్దుటూరు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
నాకు స్కూటీ తోలడమే రాదు.
ఏం నాకు అర్థం కాదు.
ఇంకొకరికి వచ్చారులే
ఆ, నీకు జీటీ అయితే అర్థమవుతుంది, కరెంట్ స్కూటీలు ఎందుకు అర్థమైతాయి? ఆ, నీకు జీటీ అయితే అర్థమవుతుంది, కరెంట్ స్కూటీలు ఎందుకు అర్థమైతాయి? అమ్మ, పిచ్చర్ల గురించి కానీ ఇప్పుడు చెప్తాను.
రే వీళ్ళు ఒక ఛాన్స్ వచ్చారు, రా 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 రా.
అక్కడ నేను చూసుకుంటాను.
ఏ వీళ్ళు ఏమన్నా చూసుకునేది బువా, ఏ వీళ్ళు ఏమన్నా చూసుకునేది బువా.
చూసుకుంటాను.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
పోరా, రే, రే, రే. పోరా.
సక్సెస్ఫుల్ గా పంపించాం.
నువ్వు కూడా పో, నువ్వెందుకున్నావు మధ్యలో?
నాకు అన్ని మాటలు అన్నావు కదా మమ్మల్ని.
కొట్టావు కూడా నువ్వు నన్ను, కొట్టావు కూడా నువ్వు నన్ను.
కోపం నీకొద్దమ్మా నవ్వేసేయో బొమ్మ, నా చూపే నీకో.
నువ్వు కొట్టినప్పుడు లేదా సాత్విక? గుండెల మీద కొట్టావు కదా సాత్విక, గుండెల మీద కొట్టావు కదా సాత్విక.
ఇలా ఇలా అలా ఎలా ముడిపడినే మాయలా.
మనల్నే కొట్టేటట్టున్నాడుగా నన్ను.
ఏంటి ఏంటి ప్రాబ్లం?
ఆ, కొట్టదురా. కాదురా, రీల్స్ చేద్దామని పిలిచావు కదరా.
అవును మరి రీల్స్
ఇప్పుడు వాడిని పంపించాలంటే ఏదో ఒకటి చేయాలి కదా.
మంచిగా ప్రేమతో చెప్పి పంపించాలి. నువ్వు అవును.
వాణ్ణా? నీ నీ దగ్గర అయితే ప్రేమగా మాట్లాడు, వాని దగ్గర ఏం ప్రేమ రా? నీ నీ దగ్గర అయితే ప్రేమగా మాట్లాడు, వాని దగ్గర ఏం ప్రేమ రా?
మాతో కూడా అలానే మాట్లాడావు.
నువ్వు ఎవరు అప్పటి నుంచి చూస్తానా?
తను మన
పానకంలో పుడక.
వద్దు, మాట్లాడదాం.
ఏ నువ్వు కాడు, మాకు కొంచెం ప్రైవసీ కావాలి.
ఇప్పుడు మన ఒక ఛాన్స్ లో న్యూగా వచ్చింది అమ్మాయి.
ఆ, మనకు కొంచెం ప్రైవసీ కావాలి, అమ్మాయిని కొంచెం
మనం మళ్ళీ మాట్లాడదాం.
ఏ ఎవరైనా వద్దు, వెళ్ళిపోదాం పదా.
చెప్పు చెప్పు తగుదే ఏదైనా మాట్లాడావంటే.
అమరుడు అని మన ఒక ఛాన్స్ లో ఒక
అమరుడు అంట.
ఫస్ట్ వెళ్ళి యాక్టింగ్.
సరే ఇప్పుడు ఏంటి రీల్స్ చేద్దామా?
రీల్స్ చేసే కదా పిలిచావు, కాకపోతే
ఈ అమ్మ వీళ్ళతో ఎవరు పెడతావు కొన్నాడు కొన్నాడు.
ఒరే ఎరుపుగా నీ గురించి మాట్లాడుతున్నావు, వాడు నూరితో కొడుతున్నాడు చిన్నపిల్లోని అని. నేను నీ తరపు మావా, రామావా. నీ స్థానం ఎక్కడ తెలుసా? ఇక్కడ రా, ఇది- ఇది ఎక్కడ, ఇక్కడ రా, ఇది- ఇది ఎక్కడ?
ఆ, రా పన్నా. దోస్త్ మేరా
దోస్త్ నువ్వే చెప్పు, కొట్టు కొట్టు. బెయ్.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.